నేను ఇప్పుడైతే మటన్ కర్రీ అయితే వండుతున్నానండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు అయితే వేసుకుంటున్నాను ముందుగా. ఇందులో కొంచెం ఉప్పు అయితే వేసుకుందామండి, బేగా మగ్గుతాయి ఉల్లిపాయలు అయితే. ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుని ఒకసారి మూత పెట్టుకుందామండి, ఉల్లిపాయలు మగ్గు. ఇదిగండి మటన్, కేజీ మటన్ అయితే తీసుకొచ్చారండి. మా అబ్బాయి అయితే హాస్టల్ నుంచి నైట్ వచ్చాడండి. అందుకని అయితే ఈరోజు బగారా రైస్ మటన్ కర్రీ అయితే వండుతున్నాను. ఒకసారి అయితే మూత తీసుకుని చూసాను. ఇంకా మగ్గాలండి ఉల్లిపాయలు అయితే. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే చూసారు కదా ఎలాగైతే మగ్గినాయో. ఇప్పుడైతే మటన్ వేసుకుందాం ఇందులోని. మటన్ వేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నానండి. అలాగే అందులో 2 స్పూన్లు ఉప్పు కూడా వేసుకుంటున్నాను. బాగా కలుపుకోవాలి. బాగా కలిపేసుకుని అయితే మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకుంటే మటన్లోంచి వాటర్ అన్నది వస్తుంది. అదంతా మగ్గి ఇంకిపోయే వరకు అయితే మనం అలా ఉంచుకోవాలి. అయితే మూత పెట్టుకుందామండి. మూత తీసి చూద్దామండి ఒకసారి.
ఇదిగోండి వాటర్ అయితే వచ్చి ఇంకిపోతుంది చూసారు కదా. ఇప్పుడైతే 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు అందులోనే 2 స్పూన్లు ధనియాల పొడి, ఇవన్నీ మటన్ పట్టాలి కదండి మరి. అలాగే మనకి నీసు కూర కదండి, కొంచెం కారం అయితే నేను ఎక్కువ వేసుకుంటాను, 3 స్పూన్లు అయితే వేసుకుంటున్నానండి. బాగా కలుపుకుందాం. ఉప్పు కారాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ మటన్ పట్టేలాగా అయితే కలుపుకుందామండి. మసాలాలు అవి నేనైతే ఎక్కువ వాడేనండి, ఎక్కువ వాడిన మసాలాలు నీట్గా అయితేనే వాడతాను. మళ్ళీ 2 నిమిషాలు మూత అయితే పెట్టుకుందాం. మూత తీసుకుందామండి ఒకసారి.
సో గాయ్స్, ఈరోజు అయితే మటన్ అయితే చేస్తున్నారు.
ఇప్పుడైతే ఒక స్పూన్ గరం మసాలా అయితే వేసుకుంటున్నానండి. ఇదైతే నేను ఇంట్లో రెడీ చేసుకున్నదే. అలాగే కొత్తిమీరని కూడా వేసుకుంటున్నాను. ఒకసారి బాగా కలుపుకుందామండి.
మటన్ కర్రీ ఇలా నేను వండిన పద్ధతిలో ఉంటే చాలా టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. గ్రేవీ కింద కూడా ఉంటుంది కర్రీ అయితే. ఎక్కువ మసాలాలు వేసేసి అవి వేసేసి వేసేసి అయితే నేను వండనండి. నేను ఎప్పుడు ఇలా సింపుల్గా అయితే వండుకుంటానండి కర్రీ, చాలా టేస్ట్గా అయితే ఉంటుందండి. మరి ఇప్పుడైతే వాటర్ వేసుకున్నానండి. మటన్ కదండి, కొంచెం మెత్తగా ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ అయితే ఎక్కువే పడుతుంది. లీటర్న్నర వాటర్ అయితే వేసుకున్నానండి. కొంచెం మంది అయితే మటన్ కర్రీ అనుభూతికి కుక్కర్లో వండుతారండి. మా ఇంట్లో మా ఆయన గారు కానీ మా అమ్మాయికి కానీ మా అబ్బాయికి కానీ అయితే అలాగైతే ఇష్టం ఉండదండి, ఇలాగే ఉంటేనే ఇష్టం. ఒకసారి నేను వండిన పద్ధతిలో వండి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఉప్పు అయితే ఇందాక వేసాను కదండి ఉల్లిపాయలోని మటన్లోని కూడా. ఉడికిన తర్వాత కొద్దిగా ఉడికిన తర్వాత అయితే అప్పుడు చూసి వేసుకుందారండి. అయితే మూత పెట్టుకుందామండి. ఇంకా బగారా రైస్ అయితే వండాలి కదండి. కర్రీ అయితే అటువైపు పొయ్యి మీద అయితే దింపేసుకుంటున్నానండి, మార్చుకుంటున్నాను. ఇప్పుడైతే బగారా రైస్ అయితే బాగా పెట్టుకుంటున్నానండి. ఇప్పుడైతే 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకుంటున్నానండి నేను బగారా రైస్కి. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటానండి. ఇగండి బిర్యానీ సామానం అయితే వేసుకుంటున్నాను, కొద్దిగా జీడిపప్పు కూడా. ఇవి కొద్దిగా వేగిన తర్వాత అయితే వేసుకోవాలండి. ఇగండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, పుదీనా, కొత్తిమీర అయితే వేసుకుంటున్నానండి అన్నీ ఒకసారి.
బగారా రైస్ కదండి, అందుకని ఇవి వేసుకుంటున్నాను. ఇంకా క్యారెట్, బంగాళదుంప, ఇంకా మిల్ మేకర్లు ఉన్నా వేసుకోవచ్చండి బిర్యానీలో అయితే. ఇందులో కొద్దిగా ఉప్పు అయితే వేసుకుందామండి. టేస్ట్కి సరిపడా ఉప్పు అయితే వేసేసుకుంటున్నానండి నేను ఇప్పుడైతే. ఒకసారి మూత పెట్టుకుందామండి. ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం. ఇదిగండి, ఈ గిన్నెతో అయితే నేను ఇక్కడ వరకు గిన్నె బియ్యం అయితే తీసుకున్నానండి. దీంతో 2 గిన్నెలు వాటర్ అయితే వేసుకోవాలండి. బాస్మతి రైస్ తీసుకున్నానండి.
సో గాయ్స్, ఇప్పుడు ఏంటంటే
ఇదిగండి, ముందుగా 2 సార్లు అయితే కడిగేసుకుని పక్కన అయితే పెట్టుకున్నానండి.
గాయ్స్.
ఇదిగోండి, ఉల్లిపాయలు అయితే కొద్దిగా మగ్గినాయి. ఇప్పుడు అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటున్నానండి. కొద్దిగా ఒక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్నర అయితే ధనియాల పొడి కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ బాగా మగ్గాలి. మూత పెట్టుకుందామండి. ఇదిగోండి, చూసారు కదా ఎలాగైతే మగ్గినాయో. ఇప్పుడైతే వాటర్ వేసుకుందాం. ఇదిగోండి, ఈ గిన్నెతో అయితే గిన్నె బియ్యం తీసుకున్నాను కదా, 2 గిన్నెలు వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఇదిగోండి, 2 గిన్నెలు వాటర్ అయితే వేసుకున్నాను. వాటర్ వేసుకున్నాక కొద్దిగా మరిగిన తర్వాత అయితే ఇప్పుడు రైస్ వేసుకుందామండి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం.
ఇదిగోండి, ఇక్కడైతే బగారా రైస్ ఉడుకుతుంది, అక్కడైతే మటన్ కర్రీ అవుతుందండి. ఒకసారి మూత తీసుకుందామండి, వాటర్ అయితే మరుగుతుంది. ఇదిగో చూసారు కదండి, ఇప్పుడైతే రైస్ అయితే వేసేసుకుందాం. ఇదిగోండి, ముందుగా అయితే నేను కడిగి పక్కన పెట్టుకున్నాను కదండి, రైస్ అయితే వేసేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకుందామండి. ఎక్కువ కలిపేయకూడదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ కడిగేసి పక్కన పెట్టాం కదండి, నానే ఉంటుంది కాబట్టి ముక్కలు అయిపోద్ది. అలా లైట్గా కొద్దిగా కలుపుకుని సాల్ట్ కూడా చూసుకుందామండి, ఎందుకంటే మళ్ళీ రైస్ అయిపోయిన తర్వాత మనం వేసుకోలేం కాబట్టి. నాకైతే సరిపోయిందండి పర్ఫెక్ట్గా. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో అయితే ఒక 5 నిమిషాలు ఉడికించుకుందామండి. ఒకసారి అయితే మూత తీసుకుని చూసుకున్నారండి. ఇదిగోండి, చూసారు కదా, రైస్ అయితే ఇంకా ఎలా అయిపోయింది. ఇప్పుడైతే సిమ్లో పెట్టేసుకుందామండి. సిమ్లో పెట్టుకుని అలాగా మగ్గించుకుందాం. ఆల్మోస్ట్ రైస్ అయితే ఉడికిపోయింది. ఒకసారి కలిపేసుకుని, ఎక్కువ కలపకూడదండి, అంటే రైస్ ముక్కలు అయిపోద్ది. ఇప్పుడైతే సిమ్లో పెట్టేసుకుందామండి. అదిగోండి, మటన్ కర్రీ కూడా ఉడుకుతుందండి పక్కనే. ఇక్కడేమో బగారా రైస్ అండి. ఆల్మోస్ట్ బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా. ఈరోజు అయితే మా అబ్బాయి అయితే హాస్టల్ నుంచి వచ్చాడండి. నైట్ అయితే మా అబ్బాయి కోసం అయితే బగారా రైస్ని అలాగే మటన్ కర్రీ వండానండి. ఇదిగో చూసారు కదండి మటన్ కర్రీ. మా అబ్బాయికి మటన్ కర్రీ అంటే చాలా ఇష్టం. ఇదిగోండి బగారా రైస్.
Mutton curry bagara rice full video అయితే చేశానండి. ఫుల్ వీడియో కూడా పెడతాను, చూడండి. చూసిన తర్వాత నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఇదిగోండి, ఈరోజు అయితే మా mummy bagara rice and mutton curry అయితే వండారు. ఫినిష్ అయిపోయాయి రెండు. This is bagara rice and this mutton curry.